భోగి పండ్లు పోయుదాము శశిముఖులారే.
భోగి పండ్లదేగా, భోగి పండ్ల పాటే.
మన పసి బాలలకు భోగి పండ్లు పోయుదాము శశిముఖులారే.
నాకు వేరే గంధం కూడా రాగానే ముఖం నిండా అవుతుంది.
మంగళకారులు మదన సుందరులు, మంగళకారులు మదన సుందరులు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా పిల్లలకి భోగి రోజు భోగి పండ్లను పోసుకున్నాను. చాలా ఆనందంగా సంతోషంగా ఈసారి సకల దేవతల ఆశీర్వచనాలే దొరికాయి అనుకోవాలి. ఇంకా ఈ వీడియోలో వంతెన లేకపోయినా భోగి పళ్ళు పోసుకోవాలి అనుకునేవారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఎలాగా ఈ పళ్ళని భోగి పళ్ళని పిల్లలకి పోసుకోవాలో ఈ వీడియోలో వివరిస్తాను. భోగి పళ్ళు పోయడం ద్వారా పిల్లలకి ఆయుర ఆరోగ్యాలు చేకూరుతాయి. ఇంకా ఈ భోగి పళ్ళలో ఏమి కలపాలి, ఎలా పోయాలి అనేది వీడియోలో తెలియజేస్తూ భోగి పళ్ళ విశిష్టతను కూడా తెలియజేస్తున్నాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్లో ఉన్న వీడియోస్ చాలా బాగుంటాయండి. Motivational videos, puja vlogs, festival vlogs, ఇలా అన్ని రకాల వ్లాగ్స్ అయితే ఉంటాయి. ఇంకా అందరూ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భోగి రోజు పిల్లలకి భోగి పళ్ళు పోయడం ద్వారా ఆయుర ఆరోగ్యాలు చేకూరుతాయి. అసలు ఈ భోగి పళ్ళ విశిష్టత ఏంటి అంటే, భోగి పళ్ళలో ముఖ్యంగా రేగుపళ్ళని, బంతి పూలను వేస్తారు. రేగుపండు సూర్యుడికి ప్రతీకగా చెప్తారు, ఎరుపు వర్ణంలో ఉంటుంది కాబట్టి. ఇంకా సూర్యకాంతిలాగా ప్రతిబింబించే బంతి పూలను కూడా ఈ భోగి పళ్ళలో వేస్తారు. భోగి పళ్ళలో ముఖ్యంగా బియ్యము, కొన్ని నువ్వులు, బంతి పువ్వులు, తర్వాత రేగుపళ్ళు, చిక్కుడుకాయలు, రూపాయి బిళ్ళలు, తర్వాత వీలైతే చాక్లెట్లు కూడా వేస్తూ ఉంటాము. సూర్యుడు సకల ఆయురారోగ్యాలను చేకూర్చే సూర్య భగవానుడికి ప్రతీక రేగుపండు. నరనారాయణులు ఈ భూలోకంలో బదరీవనంలో కూర్చుని ఘోర తపస్సును ఆచరిస్తూ ఉండగా ఈ కాలంలో అంటే ఈ సంక్రాంతి మకర సంక్రమణము సూర్యుడు చెందే ఈ మకర లగ్నంలో సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించే ఈరోజు నరనారాయణుల మీద సకల దేవతలు ఈ బదరీ ఫలాలని పోశారు అని చెప్తూ ఉంటారు. ఈ బదరీ ఫలము పోయడము ద్వారా ఆయుర ఆరోగ్యాలు చేకూరుతాయని చెప్పడం ద్వారా ఇంకా నరనారాయణులకి ప్రతీకగా పిల్లలని పోలుస్తారు కాబట్టి పిల్లలకి సకల ఆయుర ఆరోగ్యాలు చేకూర్చడం కోసము ఈ భోగి రోజు భోగి పళ్ళని పోసుకోవడం జరుగుతుందండి. ఈ భోగి పళ్ళని వంతెన ఉంటేనే పోయాలా అనేది అయితే ఏ రూలు లేదు. మనకి ఇష్టం ఉంటే పోసుకోవచ్చు. ఒకవేళ అలాగా ఇంట్లో పోసుకుంటే మనకి వంతెన లేదు అని ఆలోచిస్తున్నప్పుడు ఎవరైనా భోగి పళ్ళను పోస్తూ ఉన్నప్పుడు మన పిల్లలని చక్కగా అలంకరణ చేసి చక్కగా తయారు చేసి కొత్త బట్టలు వేసి అక్కడికి తీసుకొని వెళ్ళి ఇంకా పిల్లల దగ్గర కూర్చోబెట్టుకొని ఇలాగ భోగి పళ్ళు కూడా పోసుకోవచ్చు. ఇంకా ఎటువంటి నియమనిష్టలు, ఎటువంటి ఆనవాయితీ లేకపోయినా కూడా పిల్లలకి చక్కగా పోయొచ్చు. ఇంకా మా పిల్లల విషయానికి వస్తే చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి ఈ భోగి పళ్ళను పోస్తూ ఉన్నాను. పెద్ద పిల్లవాడు ఆరు నెలల వయసు ఉన్నప్పుడు భోగిపళ్ళు పోసుకున్నాడు. ఇంకా చిన్నవాడికైతే మూడు నెలల వయసులోనే ఇంకా భోగిపళ్ళు పోస్తున్నానండి. ఇప్పటికీ భోగిపళ్ళు పోసుకుంటున్నాను. కొంతమంది పెద్ద పిల్లవాడు అంత పెద్దగా అయ్యాడు భోగిపళ్ళు పోస్తావా అంటే, ఇంకా నాకు నా పిల్లలే సర్వస్వము, వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అనేది. ఇంకా అందుకే తల్లి ఏది చేసినా కూడా వాళ్ళ ఆయుర ఆరోగ్యాల కోసమే కదా. పిల్లలకి ఈ వయసు వచ్చే వరకు మాత్రమే పోయాలని ఏమీ లేదండి. పదిహేను సంవత్సరాల వయసు వచ్చేసరికి వరకు, అంటే పదిహేను సంవత్సరాల వయసు ఉండే వరకు కూడా భోగిపళ్ళని పోసుకోవచ్చు. ఇంకా అదైతే నాకు తెలిసిన విషయము. ఇంకా పెద్దవాడికైతే పన్నెండు సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా చిన్నవాడికి ఏడు సంవత్సరాలు ఉన్నాయి. ఇంకా ఇలాగ చక్కగా భోగిపళ్ళు అయితే పోస్తానండి ప్రతి భోగి రోజు. ఇంకా ఇందులో చెప్పాను కదా, రేగు పళ్ళు, బియ్యము, బంతిపూలు, చిక్కుడుకాయలు, ఇంకా రూపాయి బిళ్ళలు, తర్వాత ఇంకా నేనైతే చాక్లెట్లు కూడా వేస్తాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పోస్తూ ఉంటారు. ఇంక ఇలాగ చాప కానీ లేదంటే కొత్త చెద్దరు కానీ ఏదైనా ఉంటే బెడ్షీట్ కానీ వేసి మనము పీట ఉంటుంది కదా, పీట కూడా పెట్టచ్చు. ఇంకా పీట కింద సకినాలను పెడతామండి. తర్వాత తలపైన ఇలా ఒక సకినాన్ని కానీ రెండు సకినాలను కానీ పెట్టి ఇంక ఇలాగా కాళ్ళ దగ్గర, మొక్కల దగ్గర, భుజాల దగ్గర, తల మీద ఇలాగ భోగిపళ్ళు పోస్తూ ఉంటాము. ఒకవేళ కొంతమంది కూడా తల మీద నుంచెల్లే పోస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా ఒక్కొక్క సాంప్రదాయాలను బట్టి ఒక్కొక్క పద్ధతి ప్రకారము పోస్తూ ఉంటారు. తర్వాత ఈ భోగి పళ్ళను పోసేటప్పుడు ముత్తైదులను పిలిచి ఐదుగురు, ముగ్గురు, అంటే మూడు సార్లు ముగ్గురు ముగ్గురు ముత్తైదులు కానీ ఐదుగురు ముత్తైదులు కానీ, ఇంకా లేదంటే ఎంతమంది వస్తే అంతమంది మనకి తొమ్మిది పదకొండు ఇలాగా లెక్క ప్రకారంగా పోయడం ఉంటుంది. ఇంక ఇలాగ పోసి వాళ్ళకి బొట్టు పెట్టి తర్వాత భోగిపళ్ళు పోసిన తర్వాత అక్షంతలు వేసి ఆశీర్వదించి మంగళహారతి ఇచ్చి దీవెనలు ఇచ్చి ఇంకా ఇలా ఆశీస్సులు పొందడము ద్వారా పిల్లలకి ఆయుర ఆరోగ్యాలు చేకూరుతాయి, చక్కగా బుద్ధిమంతులుగా తయారవుతారు. ఇది నానాటి నుంచి వచ్చే అనాది నుంచే వచ్చే ఆచారము. ఇంకా మా సాంప్రదాయము ప్రకారము మాకు వంతెన ఉంది పెద్ద, ఇంకా ఏంటంటే అత్తగారి తరపు నుంచి వంతెన ఉంది కాబట్టి పోసుకుంటున్నాను. ఇంకా అలాగే కంటిన్యూషన్గా ఇలా ప్రతి సంవత్సరం అయితే భోగిపళ్ళు పోసుకుంటున్నానండి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేదాకా పోసుకోవచ్చు. ఇంకా ఈసారి వచ్చేసి మేము ఉన్న ఇంట్లో ఓనర్ ఆంటీ వాళ్ళు వాళ్ళ పిల్లలకి కూడా భోగిపళ్ళు పోస్తారు కాబట్టి ఇంకా కింద అందరం ఒకే దగ్గర కూర్చోబెట్టి ఇంకా వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరికీ కలిసి భోగిపళ్ళు పోసాము. చాలా శుభప్రదంగా జరిగిందండి. ఈసారి ఏదో కొంత బాధ ఉన్నా సరే, అంటే ఉంటుంది కదా ఏదో ఒక సమస్యలు ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నా సరే, ఈసారి నాకు ఈ భోగిపళ్ళ ద్వారా ఇంకా సకల దేవతల ఆశీస్సులు అయితే దొరికాయి అనుకోవాలి. ఎందుకంటే అందరూ బ్రాహ్మణోత్తములు వచ్చి నా పిల్లలకి అన్ ఆశీర్వచనాలు ఇవ్వడము నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా ఏదైనా సరే కష్టం ఉన్న చోటనే సుఖం ఉంటుంది, దుఃఖం ఉన్న చోటనే ఆనందం ఉంటుంది. అది మనం వెతుక్కునే దారిని బట్టి ఉంటుందని చెప్తూ ఉంటాను నేను ఎప్పుడు మోటివేషనల్గా. ఏదైనా ఒక బాధ వస్తుంది అంటే వెంటనే ఆ బాధను మైమర్చిపోయే చిన్న ఆనందమో చిన్న విషయమో జరుగుతూ ఉంటుంది. ఇంకా అదే మన జీవితంలో మనము ముందడుగు వేయడానికి, ఇంకా దారిని వెతుక్కోవడానికి చూసుకోవాలి. ఇంకా పిల్లలైతే చక్కగా ఉన్నంతలో చాలా సింపుల్గా అన్ని రకాలు చేసుకోవచ్చండి. మనసుతోనే చేసుకోవాలి ఏదైనా సరే. ఆలోచనలు అనుమానాలు ఏది పెట్టుకోకూడదు. పిల్లలకి పోయాలి. ఎవరైనా ఆరోగ్యంగా లేరనుకోండి పిల్లలు, ఇలాగ భోగిపళ్ళు పోసుకోండి, చక్కగా ఆరోగ్యం చేకూరుతుంది. ఇంకా అలాగా ఏదైనా కీడు కానీ, ఏదైనా నరదిష్టి కానీ, దృష్టి దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ ఏవి ఉన్నా సరే తొలగిపోతాయి పిల్లలకి. ఎంత చక్కగా చేసుకోవచ్చు. ఇంకా ఇలాగ చూసారు కదా, మా పిల్లలకి ఇంకా వాళ్ళ పిల్లకు అంటే మామూలుగా వాళ్ళ పాపకి ఇలాగ పోసుకుంటుంటే పక్కన వాళ్ళు కూడా చక్కగా పిల్లల్ని తయారు చేసి తీసుకొని వచ్చారు. ఇంక ఇలా కూర్చోబెట్టి ఇలాగైతే చక్కగా భోగి పళ్ళు పోసాము. పోసిన తర్వాత ఇంకా మంగళహారతి పాటలు పాడి చక్కగా వాళ్ళకి ఆశీర్వచనాలు ఇచ్చాము. చాలా బాగుంటుంది. ఇంకా వచ్చిన ముత్తైదులందరికీ పసుపు కుంకులను పెట్టి తాంబూలాన్ని, నువ్వుల ప్రసాదాన్ని పెడతాము. ఇంకా మేమైతే నువ్వుల ప్రసాదాన్ని ఈరోజు పిల్లలకి నోట్లో వేస్తాము. ఇంకెందుకంటే నువ్వుల ప్రసాదాన్ని పెట్టి నువ్వులు తిని నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లమని దీవించడమే ఇంకా ఈ భోగి పళ్ళలో పిల్లలకి ఆరోగ్యం చేకూరుతుందండి. ఇంక ఇలాగ భోగి పళ్ళు అందరము పోసి ఇంకా అందరి ఆశీర్వచనాలు ఎంత అద్భుతంగా అనిపించిందో ఈసారి అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా పిల్లలకి ఇలాగ భోగిపళ్ళు పోసిన తర్వాత మనము ఈ సకినాలు పైన పెడతాం కదా, భోగిపళ్ళు పోతే అయిపోయిన తర్వాత ఇంకా ఈ సకినాన్ని తలపైన ఉన్న సకినాన్ని రెండు ముక్కలుగా ఇరిసి కాళ్ళ దగ్గర పడవేస్తాము. ఇంకా ఏవైతే ఇవి భోగిపళ్ళు పోసిన ఈ బియ్యము ఇవన్నీ ఏవైతే ఉందో చాకలి వాళ్ళకి ఇస్తూ ఉంటామండి. ఇంకా చాకలి వాళ్ళకి ఇంకా దక్షిణ ఏదైనా దక్షిణ తాంబూలము పెట్టి ఇంకా అందులో ఇచ్చి ఇంకా వాళ్ళు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఒకవేళ అలాగా అవకాశము లేకపోతే గనక ఇంకా మనము దాంట్లో ఏదైనా అంటే చాక్లెట్ కవర్స్ అలాంటివన్నీ తీసి ఆవుకి కూడా పెట్టొచ్చు. ఒకవేళ అలాంటి అవకాశం లేదు అంటే ఒకప్పుడు అయితే చాకలి వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తూ ఉండేవాళ్ళు. ఇంక ఇలాగ వచ్చేవాళ్ళు ఎవరూ లేరు అనుకున్నప్పుడు ఆవుకి కూడా మనము పెట్టవచ్చు. ఇంకా దాంట్లో ఎటువంటి అనుమానాలు ఏమీ ఉండవు. ఇంకా ఇలాగైతే ఎంత అద్భుతంగా జరుగుతుందో పిల్లలకి చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలు కూడా భలే మురిసిపోతూ ఉంటారు చక్కగా తయారైపోయి. ఇంక ఇందులోనే కొత్త బట్టలనే కొని తీసుకురావాలా అనేది అయితే ఏమీ లేదండి. చక్కగా కొత్త బట్టలు మనం వేసుకుని ఏదైనా ఫంక్షన్స్కి కానీ ఏదైనా ఫెస్టివల్స్కి కానీ వేసుకున్న బట్టలైనా సరే చక్కగా పిల్లలకి మంగళ స్నానము అంటే తల స్నానాన్ని చేయించాలి. ఉదయమే చక్కగా తలంటూ తలకి నూనె రాసి చెవులలో నూనె వేసి కొంచెం భుజాల దగ్గర ఇలాగ నూనెని రాసి వాళ్ళకి బొట్టు పెట్టి ఆశీర్వచనం ఇచ్చి మంగళ స్నానాన్ని చేపించిన తర్వాత ఇంకా సాయంకాలము, ఆ సాయంకాలము కూడా మరీ సూర్యోదయము కాదు సూర్యాస్తమయము కాని మధ్యస్థంగా ఉండే సమయంలో పోస్తే చాలా మంచిది. ఒకవేళ ముత్తైదులో అలాగా రా అంటే టైంకి రాకపోతే కనుక మనం సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత కూడా పోసుకోవచ్చు. సాయంకాలం సమయం అండి, సాయంకాలం సమయంలో ఇంకా ఈ భోగి పళ్ళను పోసుకొని ఇలాగా భోగి రోజు అయితే చక్కగా భోగి పళ్ళు పిల్లలకి పోసి చాలా బాగా అద్భుతంగా జరిగింది ఈసారి.
అయ్యో ఎంత వస్తే మంచి
Thank you.
మానస వాడుతుంది వాళ్ళ బిడ్డకు. భవమోచన భువన మోహన కృష్ణ భవమోచన నవ నవనీత సేవన నవనీత సేవన నందనందన భువన మోహన కృష్ణ భవమోచన యశోదా కిశోర యమునా విహార యశోరూపరార యద నమ్మి తీర వానలంకార సుస్మితాధరా భువన మోహన పరాకేల దేవా పగడాల రాయ పరాత్పర రారా పలుకాగలే గోనరా భువన మోహన కృష్ణ భవమోచన.
ఇంక ఇలాగ చాలా అద్భుతంగా అయితే భోగి పళ్ళు పోసుకున్నాను పిల్లలకి. ఈ వీడియో ఎలా కనిపించిందో తప్పకుండా నా అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.